ఐపీఎల్లో అత్యంత కాస్ట్లీ ధర పలికిన ఇద్దరు విదేశీయుల కంటే బేస్ ప్రైస్కి కొనుక్కున్న కుర్రాళ్లే ఎక్కువ మ్యాచ్లు గెలిపించి శభాష్ అనిపిస్తున్నారు. ఉదాహరణకు ఆస్ట్రేలియా ప్లేయర్ ప్యాట్ Cummins ను ఇరవై కోట్ల యాభై లక్షల రూపాయలు పెట్టి కొనుక్కుంది Hyderabad sun Risers. World cups గెలిపించిన కెప్టెన్ కావాలని ఏరుకోరి ఇంత రేట్ పెట్టిన Cummins కెప్టెన్సీ సంగతి పక్కన పెడితే బౌలర్గా మాత్రం అంతంత మాత్రమే రాణిస్తున్నాడు. మూడు మ్యాచ్లు ఆడి నాలుగు వికెట్లు తీశాడు. ఇక ఈ ఐపీఎల్లో అత్యధిక ధర పలికి ఐపీఎల్ చరిత్రలోనే కాస్ట్లీ బైగా రికార్డు క్రియేట్ చేసిన ఆస్ట్రేలియన్ పేసర్ Mitchel Starc తన స్థాయికి తగ్గ ప్రదర్శన ఇప్పటివరకు ఒక్కటి కూడా చేయలేదు. మూడు మ్యాచ్లు ఆడి పదకొండు ఎకానమీ రేటుతో కేవలం రెండు వికెట్లు మాత్రమే తీశాడు. కానీ స్టార్క్ కోసం కోల్కతా ఏకంగా ఇరవై నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు కుమ్మరించింది. ఇప్పుడు మన కుర్రాళ్ళ సంగతికి వద్దాం. ఈ కుర్రాళ్ళందరినీ ఆయా ఫ్రాంచైజీలు జస్ట్ ఇరవై లక్షల రూపాయల బేస్ ప్రైస్కి కొనేసుకున్నాయి. Number one Harshit Rana, Kolkata Knight Riders. ఇరవై మూడు సంవత్సరాల వయసున్న ఈ పేస్ బౌలర్ టోర్నీలో ఇప్పటివరకు ఐదు వికెట్లు తీశాడు. ప్రత్యేకించి ఈడెన్ గార్డెన్స్లో లాస్ట్ ఓవర్లో సన్ రైజర్స్ బ్యాటర్ క్లాసెన్ వీర విధ్వంసం చేస్తుంటే అతన్ని ఏడు పరుగులు కొట్టనివ్వకుండా అడ్డుకుని మ్యాచ్ గెలిపించాడు కోల్కతాకి Harshit Rana. Number two Mayank Yadav, Lucknow Super Giants. ఇరవై లక్షలు పెట్టి ఇరవై రెండేళ్ల మయాంక్ యాదవ్ను కొనుక్కున్న లక్నోకు రెండు మ్యాచ్ల్లోనే ఆరు వికెట్లు తీసి గిఫ్ట్ ఇచ్చాడు మయాంక్. రెండు మ్యాచ్ల్లోనూ అతడే మ్యాన్ ఆఫ్ the match. నూట యాభై ఏడు కిలోమీటర్ల వేగంతో బాల్ విసిరి చరిత్ర సృష్టించాడు కూడా. Future of team Indian pace attack అంటున్నారు, చూడాలి. Number three Angkrish Raghuvanshi, Kolkata Knight Riders. పద్దెనిమిదేళ్ల ఈ టీనేజ్ సంచలనం ఆడిన డెబ్యూ మ్యాచ్లోనే యాభై నాలుగు పరుగులు చేసి అదరగొట్టాడు. Number four Shashank Singh. ఏడేళ్ల నిరీక్షణ తర్వాత తనేంటో నిరూపించుకునే ఇన్నింగ్స్ ఆడాడు ముప్పై రెండేళ్ల ఈ పంజాబ్ కింగ్స్ బ్యాటర్. ఇరవై లక్షలు పెట్టి పంజాబ్ కొనుక్కుంటే గుజరాత్ మీద రెండు వందల పరుగులు చేజింగ్లో అసలు ఆశలు లేని మ్యాచ్ని ఇరవై తొమ్మిది బాల్స్లో అరవై ఒక్క పరుగులు చేసి గెలిపించి మ్యాన్ ఆఫ్ the match కూడా అందుకున్నాడు. Number five Ashutosh Sharma. ఇరవై లక్షల రూపాయలతో పంజాబ్ కొనుక్కున్న ఈ ఇరవై ఏడేళ్ల ఆటగాడు నిన్న జరిగిన పంజాబ్ వర్సెస్ గుజరాత్ మ్యాచ్లో ముప్పై ఒక్క పరుగులు చేసి శశాంక్ సింగ్కి అద్భుతమైన సపోర్ట్ ఇవ్వడంతో పాటు పంజాబ్ మ్యాచ్ గెలవడంలో కీ రోల్ పోషించాడు. ఈ కుర్రాళ్ళందరూ ఒకటి రెండు మ్యాచ్లకు గొప్పోళ్ళని చెప్పడం లేదు, కానీ కోట్లు పెట్టి కొనుక్కున్న విదేశీయుల కంటే తమను కొనుక్కున్న టీంలకు మ్యాచ్లు గెలిపించడంలో ఈ భారత కుర్రాళ్ళంతా కీ రోల్ పోషించారు. అది కూడా ఆయా టీమ్స్ వీళ్ళ కోసం పెట్టిన ఖర్చు ఇరవై లక్షల రూపాయలు మాత్రమే.